Welcome to plus TV. Pneumonia, TB, asthma ఈ డిసీజెస్ అన్నీ అసలు ఎందుకు వస్తాయి, ఇవి రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు పాటించవచ్చు అనే విషయాలు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్ట్ రవితేజ బుద్ధ గారు. Hi sir.
Hello, నమస్తే అండి.
నమస్తే సార్. ఫస్ట్ మనం మాట్లాడుకుంటే pneumonia గురించి మాట్లాడుకుందాం. ఇది ఎందుకు వస్తుంది pneumonia?
pneumonia అంటే మన కామన్ టర్మ్స్‌లో ఏమంటామంటే నిమ్ము అంటాం. సో, అందరికీ అర్థమయ్యే భాష అది.
ఇది అందరికీ అర్థమయ్యే భాష.
నిమ్ము అంటాం. సో, నిమ్ము ఏంటంటే మోస్ట్‌లీ అందులో 3 రకాలుంటాయి. ఒకటి bacterial pneumonia, ఒకటి ఫంగల్ pneumonia, ఒకటి viral pneumonia. సో, ఇది ఎవరిలో వస్తది? ఇది చిన్న పిల్లల్లో రావచ్చు, లేదా వయసు పైబడి వాళ్ళలో రావచ్చు. వయసు పైబడి వాళ్ళలో ఎందుకు వస్తదంటే పెద్ద వయసు వాళ్ళకి. సో, ఎందుకు వస్తదంటే వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటది.
ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది సార్ ఇది.
వస్తది.
ఓకే, చిన్న పిల్లల్లో అయినా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
వస్తది. సో, మోస్ట్ చిన్న పిల్లలు ఒక 1-2 ఇయర్స్ నుంచి 5 కూడా వచ్చే ఛాన్స్ ఉంటది.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి చిన్న పిల్లల్లో అంటే? 1-2 ఇయర్స్ నుంచి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, మనకి ఎలా తెలుస్తాయి సార్ సిమ్టమ్స్ అది pneumonia అన్నట్టు?
ఒకటి ఏంటంటే ఫీవర్, బ్రెత్లెస్‌నెస్ అంటే ఆయాసం రావటము, దగ్గు రావడము, దగ్గు రావడము, దగ్గుతో పాటు గల్ల రావడం ఇయన్నీ అనేది ఒక సిమ్టమ్స్ అనమాట.
ఓకే. ఓకే, అంటే కోల్డ్ కఫ్ రెగ్యులర్గా. ఓకే. ఓకే. ఓకే, రాకుండా మనం ఎలా జాగ్రత్త పడవచ్చు?
సో, వీళ్ళకి ఏంటంటే most commonly bacterial pneumonias, viral pneumonias వచ్చే ఛాన్సెస్ ఉంటది.
ఓకే.
సో, bacterial pneumonias అది కాజ్ ఏంటంటే చాలా ఆర్గానిజమ్స్ ఉంటాయి. మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి చాలా, సూడోమోనాస్, క్లెబ్సియెల్లా అని చాలా ఆర్గానిజమ్స్ ఉంటాయి. సో, వాళ్ళ వల్ల దాని వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
మోస్ట్లీ దేని వల్ల వస్తుందంటే ఇది డ్రాప్లెట్ స్ప్రెడ్. సో, మీరు దగ్గిన, తుమ్మిన, సో డ్రాప్లెట్ స్ప్రెడ్ ద్వారా ఏదైతే మనకి కోవిడ్ ఎలా వస్తుందో, కోవిడ్ కూడా టైప్ ఆఫ్ pneumonia, ఆ డ్రాప్లెట్ స్ప్రెడ్ ద్వారా వస్తుంది.
ఇది రాకుండా మనం ఎలా జాగ్రత్త పడవచ్చు? దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో ఇందులో ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ న్యూమోనియాస్ ఉంటాయి.
ఓకే.
ఒకటి కమ్యూనిటీ అక్వైర్డ్ pneumonia అంటాం. అంటే కమ్యూనిటీలో ఉండే pneumonia కమ్యూనిటీ.
ఓకే.
కొంతమందికి అంటే హాస్పిటల్లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి pneumonia వస్తుంది. సో వీళ్ళని హాస్పిటల్ అక్వైర్డ్ pneumonia అంటాం. ఇంకో టైప్ ఉంటుంది, వెంటిలేటర్ అక్వైర్డ్ pneumonia అంటాం.
ఓకే.
అంటే కొంతమందికి వెంటిలేటర్ పెట్టిన తర్వాత వెంటిలేటర్ వల్ల pneumonia వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే, దీనికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది సార్? పిల్లల్లో ఎలా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఎలా ఉంటుంది?
ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయో సిమ్టమ్స్ బట్టి వాళ్ళని కేటగరైజ్ చేస్తాం.
ఓకే.
ఒక ఎక్స్రే, ఒక బ్లడ్ టెస్ట్, సో ఇది చేసిన తర్వాత ఏంటంటే కేటగరైజ్ చేస్తాం ఎంత సివియర్గా ఉంది pneumonia. సో కొంతమందికి ఏంటంటే ఎంత సివియర్గా ఉందా ఎలా కేటగరైజ్ చేస్తాం, మైల్డ్, మోడరేట్, సివియర్ అని కేటగరైజ్ చేస్తాం. సో మైల్డ్ పేషెంట్స్ అంటే నార్మల్గా ఓపీ బేస్డ్ మీద ట్రీట్ చేయొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
మోడరేట్ అంటే హాస్పిటలైజ్ చేసి ఇంజెక్షన్స్ ఇవ్వాలి.
ఓకే.
సివియర్ ఏంటంటే వాళ్ళు ఐసీయూలో పెట్టి వాళ్ళు వెంటిలేటర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుంది అనమాట.
సో సిమ్టమ్స్ అయితే రెగ్యులర్గా ఫీవర్ రావడం, కఫ్, కోల్డ్ ఇలా రావడం వల్ల
దగ్గు రావడము, బ్రెత్లెస్నెస్, ఆయాసం ఉండటము, ఇవన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
సో ఇది కూడా పల్మనాలజిస్ట్ దగ్గరే మనం వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఓకే,
చిన్న పిల్లల్లో వస్తే పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే, పీడియాట్రిస్ట్ దగ్గరికి.
యా.
సో దీనికి ట్రీట్మెంట్ ఎంత కాలానికి, అంటే అది తగ్గే ఛాన్సెస్ ఉంటుందా ఒకసారి pneumonia వచ్చిన తర్వాత?
ఇది వైరల్ నిమోనియాస్ అంటే కొన్ని ఏంటంటే bacterial pneumonias, viral pneumonias రెండు ఉంటాయి. సో ఏదైతే మీరు కోవిడ్ మనం చూసామో అది వైరల్ pneumonia కి వస్తుంది.
ఓకే. ఓకే.
ఇంకోటి ఇన్ఫ్లుయెన్జా, ఫ్లూ అంటాం అనమాట, అది కూడా viral pneumonia అంటాం.
ఓకే. ఓకే.
కొన్ని వైరల్ నిమోనియాస్ ఏంటంటే కొంచెం సివియర్గా ఉంటుంది. సో
సివియర్గా ఉన్నది ఎక్కువ టైం పడుతుంది అంటారా?
కొంచెం సివియర్గా డిటీరియరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. పేషెంట్ చాలా ఫాస్ట్గా డిటీరియరేషన్ ఉండే ఛాన్స్ ఉంటుంది Viral pneumonias.
ఓకే. Okay.
Especially పెద్దవాళ్ళు ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళు ఫాస్ట్గా డిటీరియరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఈ బ్యాక్టీరియల్ నిమోనియాస్లో కూడా ఏ మైక్రో ఆర్గానిజం కాజ్ చేస్తుందో దాన్ని బట్టి సివియారిటీ ఉంటుంది. సో
మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకున్నాక మళ్ళీ నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
నార్మల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
కొంతమందికి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ తీసుకొని ఒక 1 వీక్ టు 10 డేస్లో రిజాల్వ్ అవుతారు. కొంతమందికి ఏంటి ఈవెన్ 15 డేస్ అయినా కానీ తగ్గదనమాట. So depending upon type of organism causing pneumonia.
And
ఇంకొకటి ఏంటంటే ఫంగల్ నిమోనియాస్ ఉంటాయి. ఈ ఫంగల్ నిమోనియాస్ ఏంటంటే మోస్ట్లీ ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది సో వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ ఫంగల్ నిమోనియాస్ ఎవరిలో వస్తుందంటే most commonly uncontrolled sugar ఎవరికైతే కంట్రోల్ ఉండదు, మనం ఏదైతే బ్లాక్ ఫంగస్ అని విన్నాం కదా కోవిడ్ అప్పుడు, సో మ్యూకార్మైకోసిస్ ఇవన్నీ ఫంగల్ నిమోనియాస్.
ఓకే. షుగర్స్. ఓకే. ఓకే.
సో ఎవరికైతే షుగర్ కంట్రోల్లో ఉండదు, నెక్స్ట్ ఎవరికైతే ట్రాన్స్ప్లాంటేషన్స్ అవుతాయి, so renal transplantation, lung transplantation, kidney transplantations, లేదంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్స్, లేదంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్స్.
ఓకే.
సో వీళ్ళు ఏమైందంటే మనకి ఇమ్యూన్ సప్రెస్, ఇప్పుడు ఈ ఆర్గన్స్ అన్ని రిజెక్ట్, బాడీలో రిజెక్ట్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గిస్తాం ఇంజెక్షన్స్ ఇచ్చి.
ఓకే.
సో ఇమ్యూనో సప్రెషన్స్ చేస్తాం. ఇమ్యూన్ సప్రెషన్ చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఫంగల్ నిమోనియాస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్, సో ఎవరైతే క్యాన్సర్స్ వచ్చినాయి వాళ్ళు కీమోథెరపీ, రేడియోథెరపీ ఉంటుందో వాళ్ళు కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఓకే. వాళ్ళకి కూడా వచ్చే ఛాన్సెస్.
సో వాళ్ళకి కూడా ఈ ఫంగల్ నిమోనియాస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకళ్ళు ఎవరంటే ఈ హెచ్ఐవి పేషెంట్స్, హెచ్బిఎస్ఏజీ పేషెంట్స్ ఉంటారు.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. సో వాళ్ళు కూడా ఫంగల్ నిమోనియాస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
సో ఇది రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
సో ఫస్ట్ ఏంటంటే ఎవరికైతే pneumonia ఉందో వాళ్ళు ఐసోలేట్ అయ్యి మాస్క్ వేసుకొని, సో డ్రాప్లెట్ ఏదైతే పడిద్దో సో ఆ డ్రాప్లెట్ స్ప్రెడ్ని ప్రివెంట్ చేయడం.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే వైరల్ నిమోనియాస్, ఫంగల్ నిమోనియాస్ అనేది ప్రివెంట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
అది.
అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు
సో యాక్చువల్లీ వ్యాక్సినేషన్స్ ఉంటాయి.
ఓకే.
సో ఎవరికైతే వయసు పెద్దవాళ్ళకి, సపోజ్ చిన్నపిల్లల్లో కూడా pneumonia వ్యాక్సినేషన్స్ ఇస్తాం.
వ్యాక్సినేషన్స్ ఉంటాయి.
సో ఈ వ్యాక్సినేషన్స్ ఇస్తా ఏంటంటే ఒకవేళ వచ్చినా కానీ దాని సివియారిటీ ఎక్కువ ఉండదు అనమాట.
ఓకే.
సో సివియారిటీ తక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో వీళ్ళు రెగ్యులర్ వ్యాక్సినేషన్స్ చేయించుకుంటే దాన్ని ప్రివెంట్ చేయొచ్చు చేయొచ్చు.
ఓకే. రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. సార్, ఆస్తమా అంటే ఇది కూడా మనం రెగ్యులర్గా వింటూనే ఉంటాం, పిల్లల్లో ఉంటుంది, పెద్దవాళ్ళకి ఉంటుంది.
అవును.
అసలు ఇది ఎందుకు వస్తుంది అండ్ దీని సిమ్టమ్స్ ఏంటి సార్?
ఆస్తమా అనేది ఏంటంటే అలర్జిక్ డిజీజ్ అండి, Airway allergic disease.
Okay. Okay.
So ఎప్పుడైతే మన ఎయిర్వే అలర్జీస్కి ఎక్స్పోజ్ అవుతుందో దానివల్ల వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది మోస్ట్ కామన్లీ ఒక చిన్న పిల్లల్లో స్టార్ట్ అయితే ఒక 13-14 ఇయర్స్కి రిజాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే, చిన్నపిల్లలు వస్తే 13-14 ఇయర్స్కి తగ్గే ఛాన్సెస్ అంటే ట్రీట్మెంట్ తీసుకుంటే.
వస్తే కొంత ఇయర్స్లో మోస్ట్లీ అందరికి అలా కాదు, మోస్ట్లీ ఇమ్యూనిటీ డెవలప్ అయిపోయే వల్ల కొంతమందికి రిజాల్వ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
తీసుకోకపోయినా కూడా ఓకే.
కొంతమందికి ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. సో కొంతమందికి పెద్దవాళ్ళు ఆస్తమా వచ్చినా కానీ వాళ్ళకి లైఫ్ లాంగ్ ఉంటుంది, దానికి అనేది క్యూర్ ఉండదు.
ఓకే.
ఆస్తమా క్యూర్ లేదు, you can only prevent it.
Once వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు పిల్లల్లో వస్తే అయితే 13-14 ఇయర్స్ తగ్గుతుంది, కానీ పెద్దవాళ్ళలో వస్తే ఇంకా అది లైఫ్ లాంగ్ ఉంటుంది, తగ్గే ఛాన్సెస్ ఉండదు.
ఛాన్స్ ఉండదు. సో అది ఏంటంటే ఎక్స్పోజర్.
ఇంకా దాన్ని ప్రివెంట్ చేసుకోవడం
సపోజ్ మీరు ఏదైనా అలర్జీస్ ఉన్నాయి, సపోజ్ ఇంట్లోనే తీసుకుందాం మనం.
ఓకే.
కొంతమందికి మీరు చూసుకుంటే సాంబ్రాణి పొగంటే పడదు, అదంటే అలర్జీ. సో వాళ్ళకి రెగ్యులర్గా ఆస్తమా అటాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
లేదా కొంతమందికి ఇంట్లో తాలింపు వేస్తూ ఉంటారు, వాళ్ళకి అది వేసినప్పుడు తుమ్ములు లేదంటే సఫకేషన్ ఉంటుంది. కొంతమందికి పర్ఫ్యూమ్స్ ఉంటాయి, పర్ఫ్యూమ్స్ ఎవరైతే వేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ వల్ల ట్రిగర్ అవుతుంది.
ఓకే.
కొంతమంది కోల్డ్ ఎయిర్ ఎక్స్పోజర్ వల్ల, బయట మీరు కోల్డ్ అట్మాస్ఫియర్ ఎక్స్పోజ్ అవునప్పుడు వాళ్ళకి ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
ఇంకొకటి ఎక్సర్సైజ్, కొన్ని ఎక్సర్సైజెస్ చేయటం వల్ల ఎక్సర్సైజ్ ఇండ్యూస్ ఆస్తమా అంటాం. కొంతమందికి పెయిన్ కిల్లర్ మన ఆస్పిరిన్ తీసుకుంటారు, కొంతమంది ఆస్పిరిన్ తీసుకుంటారు, ఆస్పిరిన్ ఇండ్యూస్డ్ ఆస్తమా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఆస్తమాలో కూడా చాలా రకాలు ఉంటాయి.
సో ఈ ఆస్తమాకి లైఫ్ లాంగ్ ఉంటుంది అన్నారు కాబట్టి అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది? మెడిసిన్స్ అయితే కనుక డైలీ వేసుకోవాలా లేదంటే ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ అనేది?
సో ఫస్ట్ ఆస్తమా ఎవరికైతే ఉందో ఫస్ట్ మనం ఒక ఎక్స్రే పిఎఫ్టీ చేపిస్తాం.
ఓకే.
పిఎఫ్టీ వల్ల వాళ్ళకి ఎంత సివియారిటీ ఉన్నదే తెలిసింది.
ఓకే. తెలుస్తుంది. ఓకే.
సో ఈ సివియారిటీ బట్టి ఇన్హేలర్స్ వాడుకోవాలి, రెగ్యులర్గా వాడుకోవాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళకి ఆస్తమా ఉన్నప్పుడే వాడతారు, తర్వాత మానేస్తారు,
ఓకే. తగ్గుతూ మళ్ళీ వస్తూ ఉంటుందా?
వస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే 2 టైప్స్ ఆఫ్ ఇన్హేలర్స్ ఉంటాయి.
ఓకే.
ఒకటి కంట్రోలర్స్, ఇంకొకటి రిలీవర్స్. రిలీవర్ ఇన్హేలర్ ఏంటంటే మీకు ఎప్పుడైతే అటాక్ వస్తుందో అప్పుడు వాడాలి. కంట్రోలర్ ఇన్హేలర్ ఏంటంటే అది మీకు అటాక్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. చాలామంది ఈ రిలీవర్ తీసుకొని ఆస్తమా తగ్గిపోయిందని వదిలేస్తారు. సో వాళ్ళకి రిపీటెడ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఇన్హేలర్స్ రెగ్యులర్గా వాడుకుంటూ ఉండాలి ఆస్తమా వచ్చిన వాళ్ళు.
ఓకే. ఆస్తమా ఉన్నవాళ్ళు.
కానీ చాలామందికి ఒక మిత్ ఏంటంటే ఇన్హేలర్ తీసుకోవడం వల్ల అది బాడీ అంతా వెళ్ళిపోతుంది, సో మేము అలవాటు పడిపోతాము అని అంటారు.
ఓకే. ఓకే.
అది చాలా ఫాల్స్. ఇది ఏంటంటే ఆస్తమా ఓన్లీ మీరు ఏదైతే ఇన్హేలర్ తీసుకుంటారో అది ఓన్లీ లంగ్స్ వరకే యాక్ట్ చేస్తుంది, అది లోకల్ వరకే యాక్ట్ చేస్తుంది.
ఓకే. ఓకే.
మీ బాడీ మొత్తం ఆ మెడికేషన్ ఏమి వెళ్ళదు.
సార్, ఇప్పుడు టీబీ గురించి మాట్లాడుకుంటే ఇది ఎందుకు వస్తుంది, ఎవరికి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, టీబీ వస్తే వచ్చే సిమ్టమ్స్ ఏంటి?
ఫస్ట్ మన టీబీ అంటే మన ఇండియాలో వన్ ఆఫ్ the burden ఉన్న డిజీజ్ టీబీ. మనకి ఎప్పటి నుంచో చాలా ఇయర్స్ నుంచి టీబీ అనేది ఉంది. అది చాలా health బర్డన్ అనమాట.
వినే పేరు. Okay okay.
So TB mostly common దేనివల్ల వస్తుంది అంటే డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ వల్ల, మీరు దగ్గడం తుమ్మడం వల్ల, ఎవరికైతే టీబీ పేషెంట్ ఉన్నారో దగ్గడం వల్ల.
ఓకే.
సో ఆ టీబీ డ్రాప్లెట్స్ ఏదైతే టీబీ బ్యాసిలై ఉందో ఆ టచ్ చేయడం కానీ దీనివల్ల మనకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
అది మోస్ట్ కామన్లీ ఎవరికి వస్తుంది అంటే ఇమ్యూనో సప్రెషన్స్ పేషెంట్స్, ఎవరైతే వెయిట్ తక్కువ ఉంటారో, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, సో ఎవరైతే
ఓకే. ఓకే. ఏ ఏజ్ వాళ్ళకైనా వచ్చే ఛాన్సెస్ ఉందా?
ఏ ఏజ్ వాళ్ళకన్నా వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఏ ఆర్గన్ అన్న ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఓకే. టీబీ వస్తే మరి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, లేదంటే తగ్గుతుంది?
టీబీ ఉంటుంది, తగ్గిద్ది.
ఒకసారి వచ్చినా కూడా ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుంది. ఓకే.
సో టీబీ మోస్ట్లీ అందరూ ఏమనుకుంటారో ఓన్లీ లంగ్స్కి ఎఫెక్ట్ అయ్యిద్ది అనుకుంటారు, కానీ టీబీ బాడీలో ఉన్న ఏ ఆర్గన్ కన్నా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
సో అది కళ్ళకి ఎఫెక్ట్ అవ్వచ్చు, చెవుకి ఎఫెక్ట్ అవ్వచ్చు, పొట్టకి ఎఫెక్ట్ అవ్వచ్చు.
అంటే ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారా, లేదంటే తీసుకోకపోతే ఎఫెక్ట్ అవుతుందా?
అలా కాదు, అలా కాదు, నేను జనరల్లీ చెప్తున్నా.
ఓకే.
నేను జనరల్లీ ఏంటంటే అది ఏ ఆర్గన్ కన్నా ఎఫెక్ట్ అవుతుంది.
ఓకే.
చాలా మందికి ఒక ఇదేంటంటే టీబీ అంటే ఓన్లీ లంగ్స్కే వస్తుంది అని అనుకుంటారు, కానీ అది కళ్ళ ఏ ఆర్గన్ కన్నా ఎఫెక్ట్ అవ్వచ్చు, స్పైన్కి ఎఫెక్ట్ అవ్వచ్చు.
ఓకే అనుకుంటారు. ఓకే. ఓకే. ఓకే.
సో స్పైన్కి ఎఫెక్ట్ అవుతుంది, పాట్ స్పైన్స్ అవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇది మోస్ట్లీ ఏంటంటే ఇమ్యూనిటీ ఎవరికైతే తక్కువ ఉంటుందో సో వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
టీబీ ఉన్న పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో వన్స్ టీబీ తాలూకు సిమ్టమ్స్ ఏంటంటే ఫస్ట్ వెయిట్ లాస్ అయిపోవడం, ఆకలి సరిగ్గా వేయకపోవడం, తర్వాత ఫీవర్ రావడం.
ఓకే. ఓకే. Okay.
Fever mostly evening times ఉంటుంది, evening rise of temperatures.
Okay.
So ఈ సిమ్టమ్స్ వస్తే ఫస్ట్ వాళ్ళు టీబీ టెస్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఇది రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
ఒకటి న్యూట్రిషన్, ఎవరైతే వెయిట్ లాస్ అవుతున్నారో సో న్యూట్రిషన్ ఎక్కువ తీసుకుంటే వాళ్ళు Muscle body build వాళ్ళు బిల్డ్ చేసుకుంటే, Nutrition supplementations తీసుకుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళకి టీబీ అనేది ఛాన్స్ ఉంటుంది.
Okay. Nutrition, food. Okay.
కానీ మోస్ట్లీ మన అందరి బాడీలో టీబీ ఉంటుంది ఫర్ షూర్. ఎప్పుడైతే మనకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో అప్పుడు ఆ బాడీలో టీబీ రీఇన్ఫెక్ట్ అయ్యి రీయాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
సో ఎప్పుడైతే మనకి సపోజ్ కొంతమంది క్యాన్సర్ పేషెంట్స్ ఉంటారు, లేదంటే ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ ఉంటారు.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గిపోద్ది. అప్పుడు ఏంటంటే మీ బాడీలోనే టీబీ రీయాక్టివేట్ అయ్యే ఛాన్స్ అయ్యి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఈ టీబీ వస్తే ఏంటంటే ఫస్ట్ ఐసోలేట్ అవ్వండి. సపోజ్ మీ ఎవరికైనా టీబీ వస్తే ఐసోలేట్ అవ్వండి, ఎందుకంటే డ్రాప్లెట్ స్ప్రెడ్ ద్వారా ఎవరైతే చిన్న పిల్లలు ఉన్నారో లేదంటే ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది.
Isolate అవ్వాలి. ఓకే. అంటే వేరే వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్. ఓకే. ఓకే.
ఎందుకంటే మీరు కంటేజియస్ అనమాట.
కాంటేజియస్.
ఎప్పుడైనా దగ్గిన తుమ్మినా ఆ డ్రాప్లెట్స్ స్ప్రెడ్ ద్వారా ఎప్పుడైనా ఎవరైనా డ్రాప్లెట్స్ టచ్ చేసి ముక్కు మీద దగ్గర పెట్టుకున్నా వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఒక స్పుటమ్ ఎగ్జామినేషన్, ఎప్పుడు ఎవరికైతే టీబీ వస్తుందో గల్ల పరీక్ష అంటాం. సో అది ఇస్తే మీకు టీబీ ఉందా లేదో తెలిసిపోతుంది.
ఒక టీబీ ఉన్న పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు ఎంత కాలానికి వాళ్ళకి తగ్గే ఛాన్సెస్ ఉంటుంది?
So usually spread, suppose TB వచ్చిందనుకోండి, సో టీబీ తీసుకునే పేషెంట్స్ 3 వీక్స్ ట్రీట్మెంట్ తీసుకున్న 3 వీక్స్ వరకు వాళ్ళు 3 వీక్స్ వరకు వాళ్ళు వేరే వాళ్ళకి ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
3 వీక్స్ తర్వాత అనేది ఏంటంటే అది స్పుటంలో నెగిటివ్ వస్తుంది.
ఓకే.
సో దాని తర్వాత
అంటే ఐసోలేట్ అన్న ఇందాక, అది ఎన్ని డేస్ ఉండాలి?
అది 1 మంత్.
1 మంత్ ఉండాలి.
1 మంత్ ఉంటుంది.
మరి ఆఫీసెస్ ఇట్లా ఉంటాయి కదా, కాలేజెస్.
సో కొంతమందికి ఏంటంటే మాస్క్ వేసుకోవడం, లేదంటే పబ్లిక్లో స్పిట్ చేయకపోవడం, సో అవన్నీ ప్రివెంట్ చేసుకో, ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే టీబీ ప్రివెంట్ చేయడం మనం అది సొసైటీకి స్ప్రెడ్ చేయకుండా ఉంటాం అనమాట.
ఓకే. ఓకే. ఇలాంటివి చేసుకోవచ్చు. ఓకే. అవును. స్ప్రెడ్ చేయకుండా ఉంటాం.
అదే.
ఓకే.
సో ఒకసారి టీబీ వస్తే కనుక సో వాళ్ళకి ఈ టీబీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే.
So most common ఏంటంటే
so 3 వీక్స్ 1 మంత్లో ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి.
లేదు, The treatment వచ్చేసి డిపెండింగ్ అపాన్ ఏ ఆర్గన్ ఎఫెక్ట్ అవుతుందో.
ఓకే. ఓకే.
సపోజ్ లంగ్స్కి టీబీ వచ్చిందనుకోండి, సో లంగ్స్లో కూడా చాలా రకాల టీబీస్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి ఏంటంటే కొంతమంది టీబీ మందులు రెగ్యులర్గా 6 మంత్స్ వాడాలి, కొంతమంది 1 మంత్ వాడతారు, బాగుందని చెప్పి మానేస్తారు.
ఏ ఆర్గాన్కి ఎఫెక్ట్ అయిందో దాన్ని బట్టి ఎంత డేంజర్ అనేది కూడా ఉంటుందా సార్?
ఉంటుంది.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే
6 మంత్స్ వాడి వదిలేస్తారు.
కొంతమంది ఒక 1 మంత్ వాడతారు, వదిలేస్తారు, తగ్గిపోయిందనుకో.
ఓకే. తగ్గిపోయింది అనుకోని వదిలేస్తారు. ఓకే.
కొంతమంది ఏమో 2 రోజులు వేసుకుంటారు, 3 రోజులు మానేస్తారు, 2 రోజులు వేసుకుంటారు, ఇర్రెగ్యులర్గా వేసుకుంటారు.
ఓకే.
సో వీళ్ళు ఏంటంటే డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇర్రెగ్యులర్గా వేసుకొని ఏదైతే కోర్స్ కంప్లీట్గా చేయకపోతే వీళ్ళకి డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది వస్తుంది అనమాట.
వేసుకోకపోవడం వల్ల కూడా, అంటే ఇర్రెగ్యులర్గా వేసుకోవడం వల్ల మళ్ళీ కొత్త రకం ఓకే. ఓకే.
సో ఇది వస్తే చాలా డేంజర్, డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ వస్తే.
ఓకే.
సో ఎవరైతే డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ వచ్చిందో, సో ఏదైతే బ్యాసిలై ఉందో ఎప్పుడైతే దగ్గినా తుమ్మినా సో అవతల పర్సన్ కూడా ఆ డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సో వాళ్ళకి అది వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది?
సో డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అంటే ఒక టెస్ట్ ఉంటుంది, జీన్ ఎక్స్పర్ట్ అని ఉంటుంది.
ఓకే. ఓకే. దానికి ఏమైనా సిమ్టమ్ తెలుస్తుందా సార్?
సో
అంటే ఇప్పుడు నాకు ఇలా ఉంది అని అనేది, ఇప్పుడు ఒక పర్సన్కి ఉంది అనుకోండి, అది వచ్చింది అనేది ఎలా తెలుస్తుంది?
మీకు దగ్గు, ఆయాసము, లేదంటే ఈ ఈవినింగ్ టైం టెంపరేచర్ రావడం, లేదంటే వెయిట్ లాస్ అవటం, ఇవన్నీ వెళ్తే ఒక సిమ్టమ్స్.
సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు క్లారిఫై చేస్తారు.
సో దీనివల్ల జీన్ ఎక్స్పర్ట్ ఒక టెస్ట్ ఉంటుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది మీకు నార్మల్ టీబీయా లేదంటే డ్రగ్ రెసిస్టెన్స్ టీబీ అనేది తెలిసింది. So depending upon A type of ఆర్గన్కి effect అవుతుంది. సపోజ్ లంగ్స్కి ఎఫెక్ట్ అయిందనుకోండి, 6 మంత్స్ మెడికేషన్స్ వాడాలి.
ఓకే.
సపోజ్ స్పైన్కి ఎఫెక్ట్ అయిందనుకోండి, 1.5 year to 2 years వరకు మెడికేషన్స్ వాడాలి.
ఓకే.
So depending upon A type of A ఆర్గన్కి effect అయిందో అన్ని మంత్స్ అనేది ట్రీట్మెంట్ ఉంటుంది అనమాట.
A ఆర్గాన్కి effect అయిందనేది డిపెండ్ అయి ఉంటుంది.
అది.
ఓకే.